హాయ్ అండి, రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఈరోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు భూమి మీదికి వస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన రోజును ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో మీ భర్తకు నూరేళ్ల ఆయుష్ వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు ముక్కోటి ఏకాదశి రోజున ఈ రంగు దుస్తులను ధరించండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు దరిద్రాలు పోయి ధనయోగం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇంతకీ ముక్కోటి ఏకాదశి రోజున ఏ రంగులో ఉండే దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరూ కూడా చింతపండును తినకూడదు. ఉపవాసం ఉండేవారు ఈ రోజున ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఈరోజు చింతపండు వేసిన కూరలను తినకూడదు. ఈరోజు వంటల్లో చింతపండును వాడవద్దు. చింతపండును ఏ రూపంలోనూ కూడా ఈరోజు చింతపండును తినవద్దు. కాదని ఈరోజు ఎవరైనా సరే చింతపండును తిన్నారంటే మాత్రం నరకానికి పోతారు. నరక కష్టాలు వస్తాయి. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ఎవ్వరు కూడా చింతపండును తినవద్దు. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన ఈ రోజు అయితే ఈ రోజు ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఈ ఆకులు కడితే చాలు, మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాదు. మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు పోయి మీరు కోటీశ్వరులుగా మారిపోతారని పండితులు చెబుతున్నారు. ఈరోజు ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు వచ్చి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. మరి ఏ ఆకులు అంటే ఏమిటి అంటే మామిడి ఆకులు. మామిడి చెట్లు అన్ని ఊర్లలో ఉంటాయి కాబట్టి మామిడి ఆకులను అందరికీ సులువుగా దొరుకుతాయి. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచార వ్యవహారాల్లో పాటు కొన్ని మొక్కల సైతం దైవ సమానంగా భావించారు. అలాంటి దైవ వృక్షాల్లో ప్రత్యేకమైన పూజలు చేస్తున్న వాటికి ప్రత్యేక స్థానం కల్పిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే మామిడి చెట్టును కూడా దైవ సమానంగా భావిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున పసుపు దారానికి మామిడి ఆకులను కట్టి తోరణంగా ఇంటి ప్రధాన గుమ్మానికి కడితే వాస్తు దోషాలు ఉంటే తొలగిపోయి అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ, దైవశక్తులు అన్నీ వచ్చి అన్ని శుభాలే జరుగుతాయి. ఏదైనా దుష్ట శక్తులు ఉంటే పోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు మామిడి ఆకులు చూ వస్తే మంచి మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇంట్లో ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. ప్రేమ, సంపద, సంతాన అభివృద్ధికి మామిడి ఆకులు ప్రతీక. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చాలా ముఖ్యమైన ఈ మూడు. అందులో మామిడి ఆకులు ప్రతి శుభ్ర శుభకార్యానికి ఉపయోగిస్తారు. ఇది మన పూర్వీకుల నుంచి కాదు, మన puranalu కూడా మామిడి ఆకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మామిడి తోరణాలు ఇంటి కొత్త కళను తీసుకురావడమే కాదు, శుభకార్యాల సమయాల్లో బంధువుల ఇంటికి రావటం వల్ల ఎక్కువ మంది ఒకే చోట చేరి ఇంట్లో గాలి కలుషితం అవుతుంది. మామిడి ఆకులను ఆ గాలి శుద్ధి చేసే గుణం ఉంటుంది. ఒకటి శుభకార్యాలకు, పెళ్ళిళ్ళ సమయంలో మామిడి ఆకు తోరణాలు కడతారు. అలాగే మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ని వదులుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఇంటి గుమ్మానికి మామిడి ఆకులను కట్టడం వల్ల స్వచ్ఛమైన గాలి పీల్చుకునే అవకాశం దొరుకుతుంది. చాలామంది వేపాకులు, రావి ఆకులు కడతారు. కానీ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం ఈ ఆకులు గుమ్మానికి కట్టకూడదు. కేవలం మామిడి ఆకులు మాత్రమే కట్టుకోవాలి. ఎందుకంటే తోరణంగా కట్టే వాటిల్లో ప్రధానంగా మనం మామిడి ఆకులకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చాం. మన పెద్దలు ఆ ఆకు తర్వాత శ్రేష్టమైనవి వేపాకు, ఇవన్నీ దొరకపోతే రావి ఆకు కట్టుకోవచ్చు. ముక్కోటి ఏకాదశి రోజున అందరూ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వలన ముక్కోటి దేవతలు మీ ఇంటికి వస్తారు. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది, దరిద్రం కూడా పోయి. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ముక్కోటి ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి ఈ ఆకులను కట్టుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు ఎర్రటి రంగులో ఉండే చీరను కానీ లేదా పింక్ కలర్లో ఉండే చీరను కానీ ధరిస్తే, చీరనే కాదు డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే చాలా మంచిది. స్త్రీలు ఈరోజు ఏదో ఒక రంగులో ఉండే దుస్తులను ధరించి గుడికి వెళ్ళి ఇంట్లో పూజ చేసుకున్న ముక్కోటి దేవతల అనుగ్రహం కలిగిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. భర్తకు మంచి జరుగుతుంది. నూరేళ్ల సౌభాగ్యంతో ఉంటారు. సంపాదన పెరుగుతుంది. అంతేకాదు ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించడం వలన వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ముక్కోటి ఏకాదశి రోజున ఎరుపు లేదా పింక్ ఈ రెండు కలర్లో ఉండే బట్టలు వేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. మీకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి స్త్రీలు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులు ధరించండి. ఇక గాజులు ఏ రంగులో ఉండేవి ధరించాలి అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ కలర్లో ఏ కలర్లో ఉండే గాజులైనా సరే ధరించవచ్చు. ఈరోజు ఈ రంగులో ఉండే గాజులు గాజులను ధరించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు పోతాయి, సౌభాగ్యం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఈ కష్టాలన్నీ పోతాయి, కష్టాలు రాకుండా ఉంటాయి. ఏకాదశి రోజున అపరైశ్వర్య యోగం కలుగుతుంది. ఏకాదశి రోజున ఆడవారు ఈ రంగు దుస్తులు ధరించండి, ఈ రంగు గాజులు వేసుకోండి, మీకు మీ భర్తకు అంతా మంచి జరుగుతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఏకాదశి రోజున లక్ష్మీనారాయణులను తులసి ఆకులతో లేదా తులసి మాలతో పూజించండి. లక్ష్మీనారాయణ ఫోటో ముందు తులసి ఆకులను పెట్టండి. అలా పెట్టడం వలన జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను పూజ చేస్తే చెట్టు నుండి కొయ్యరాదు. పూజ చెయ్యని చెట్టు నుండి కోసి ఆకులతో పూజ చేయాలి. కనుక ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని ఈ తులసి ఆకులతో స్వామివారిని కి సమర్పిస్తే సకల పాపాలు పోతాయి. ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయలను, నువ్వులను వేరే వారికి చేతికి ఫ్రీగా ఇవ్వకూడదు. అలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతారు. కనుక ఈరోజు ఈ మూడు వస్తువులను వేరే వారికి ఫ్రీగా ఇవ్వవద్దు. ఈ వస్తువులను బయట షాప్ నుండి కొని తెచ్చుకోవచ్చు, కానీ అప్పుగా తెచ్చుకోకూడదు, అప్పుగా ఇవ్వకూడదు. కనుక ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు తలలో పసుపు రంగులో ఉండే పువ్వును పెట్టుకుంటే చాలా మంచిది. చామంతి పువ్వు, గులాబీ పువ్వు, పసుపు రంగులో ఇలా ఏదో ఒక పువ్వును, పసుపు రంగులో ఉండే పువ్వును తలలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.